మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అన్ని పార్టీలు తమ అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తున్నాయి. ఇప్పటికీ janasena తన అభ్యర్థుల మొదటి జాబితాను విడుదల చేసింది. తాజాగా మరో లిస్టు ప్రకటించింది. janasena పోటీ చేసే సీట్ల వివరాలు కొలిక్కి రావడంతో ఆ పార్టీ అధినేత Pawan Kalyan తుది జాబితాను ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. బీజేపీ కూడా పోటీ చేసే 10 అసెంబ్లీ స్థానాలపైన అభ్యర్థులతో సహా క్లారిటీకి వచ్చేసింది. ఏపీలో ప్రతిపక్ష కూటమి పొత్తుల లెక్కలు ఫైనల్ కావడంతో టీడీపీ 144, janasena 21, బీజేపీ 10 అసెంబ్లీ స్థానాలలో పోటీ చేయాలని నిర్ణయించాయి. లోక్సభ స్థానాలలో టీడీపీ 17, బీజేపీ 6, janasena 2 చోట్ల పోటీ చేయబోతున్నాయి. ఈ నేపథ్యంలో janasena పోటీ చేయబోయే 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాలలో అభ్యర్థులను పవన్ సిద్ధం చేశారు. వీటిలో Pawan Kalyan పోటీ చేయడానికి అనువుగా ఉండే ఒక అసెంబ్లీ, ఒక పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా ఫైనల్ చేశారు. ఈ మేరకు janasena అధినేత కీలక ప్రకటన చేయబోతున్నారు. janasena పోటీ చేయబోయే 21 స్థానాలలో దాదాపు అన్ని స్థానాలలో అభ్యర్థులను ఖరారు చేశారు. విశాఖ సౌత్ వంశీకృష్ణ యాదవ్, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, పెందుర్తి పంచకర్ల రమేష్, ఎలమంచిలి విజయకుమార్, ఉంగుటూరు ధర్మరాజు, నరసాపురం బొమ్మిడి నాయకర్, భీమవరం పులవర్తి రామాంజనేయులు, రాజోలు దేవ వరప్రసాద్, తిరుపతి ఆరణి శ్రీనివాసులు, నెల్లిమర్ల లోకమాధవి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, తెనాలి నాదెండ్ల మనోహర్, రాజానగరం బత్తుల బలరామకృష్ణ అభ్యర్థిత్వాన్ని అధికారికంగా ఖరారు చేసిన పవన్ పిఠాపురం, అవనిగడ్డ, అమలాపురం, విజయవాడ వెస్ట్, దర్శి, అనంతపురం అర్బన్, పోలవరం అభ్యర్థులను ప్రకటించవలసి ఉంది. అయితే ఇప్పుడు పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఆసక్తికరంగా మారుతుంది. పవన్ పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశం ఉందని సమాచారం. కాకినాడ పార్లమెంటు నుంచి, పిఠాపురం అసెంబ్లీ నుంచి పోటీ చేసేందుకు దాదాపు ఖరారయ్యాయని, దానిపై కూడా Pawan Kalyan అధికారిక ప్రకటన ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక పార్లమెంట్ స్థానాల విషయానికి వస్తే మచిలీపట్నం, కాకినాడలో janasena పోటీ చేయనుంది. అనకాపల్లి నుండి కూడా పోటీ చేయాలని janasena భావించినప్పటికీ ఆ సీటు బీజేపీ కోసం పవన్ త్యాగం చేశారు. పొత్తులో భాగంగా అనకాపల్లి నుంచి బీజేపీ అభ్యర్థి బరిలో నిలవబోతున్నారు. అలాగే అరకు నుంచి కొత్తపల్లి గీత, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, నర్సాపురం రఘురామకృష్ణరాజుతో పాటుగా నరేంద్ర వర్మ పేర్లను పరిశీలిస్తుంది బీజేపీ. అలాగే తిరుపతి రత్నప్రభ లేదా నిహారిక, హిందూపురం నుంచి సత్యకుమార్, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డిని బరిలో దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అనకాపల్లి, ఏలూరు పైన క్లారిటీ లేకపోవడంతో ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి.
ఇక బీజేపీ పోటీ చేయబోయే 10 అసెంబ్లీ స్థానాలు కూడా దాదాపు ఖరారయ్యాయి. ఈ స్థానాలలో శ్రీకాకుళం, విశాఖ నార్త్, పాడేరు, కైకలూరు, అనపర్తి, విజయవాడ వెస్ట్, జమ్మలమడుగు, బద్వేల్, ఆధుని, ధర్మవరం ఉన్నట్టుగా విశ్వసనీయ సమాచారం. జమ్మలమడుగు నుంచి మాజీ మంత్రి ఆది నారాయణరెడ్డి, కైకలూరు నుంచి సోము వీర్రాజు, విశాఖ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజుతో పాటు మరొకరి పేరు, ధర్మవరం నుంచి మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి, బద్వేల్ నుంచి సురేష్, ఆదోని నుంచి కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షుడు కొనిగిరి నీలకంఠం, శ్రీకాకుళం నుంచి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కె సురేంద్ర మోహన్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లుగా తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.